సార్, ఈ మొక్కలు నాటేటప్పుడు మీరు దున్నిచ్చారు కదా! తర్వాత మళ్ళీ ఎన్ని సార్లు దున్నిచ్చారు సార్?
2 సంవత్సరాల లోపు వరకే కల్టివేటర్ దున్నినా, రోటావేటర్ దున్నినా చేసాము.
ఆ!
2 ఏళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు దీంట్లో అడుగు పెట్టలే ఇక.
ఆ! అప్పటి నుంచి ఇక ఆ!
ట్రాక్టర్ అనేది లేదు అసలు ఇంకా. ఓన్లీ మందు కొట్టడం మందు వరకే.
అంతే.
అవునమ్మా. ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత అప్పటికే మనం ఆల్రెడీ ఎదిగినాయి కాబట్టి ఇక ఆపేద్దాం ఆలోచించి మన సీనియర్లు ఉన్నారు, కొంచెం సజెషన్ ప్రకారం ఆపేసాయి ఇంకా.
ఆ! Okay sir.
2 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాల లోపు వరకు కూడా ఇవి వచ్చే చిన్న చిన్న పొత్తలు ఉంటాయి చూసారా, అవి మొత్తం కూడా సొంతగా స్వతహాగా నేనే తీసాను.
ఆ! ఆ!
దానికి ఒక పట్కారు చేయించాం. మన కంపెనీ వాళ్ళు కూడా ఇస్తారు ఒకటి ఎక్విప్మెంట్, దీన్ని ఉపయోగించి గెల్ల తీసేసా.
ఆ!
2 సంవత్సరాలు ఎప్పుడైతే కంప్లీట్ అయిందో, ఆ కంప్లీట్ అయిన తర్వాత ఉండాటిని మొత్తం తీసేసి, అంటే మనం ఎంత తీసినా మిగిలిపోతాయి కదా అక్కడక్కడ, వాటిని కూడా తీసేసుకుంటూ శుభ్రం చేసేసి ఇక దున్నటం, ఈ తీసేయటం ఆపేసాం.
ఆ! ఆ!
ఇంకా ఆ 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి ఆపినాం కాబట్టి అప్పటి నుంచి వచ్చినాయి 7 నెలలకు మనం స్టార్ట్ అయింది.
ఆ!